Please like and subscribe Varthakiranam.
Welcome to Varthakiranam. నేను కృష్ణకుమార్. విశాఖ నగరంలో దాదాపు 20 నుంచి 25 ఏళ్ల ముందటి నుంచి కూడా తనదైనటువంటి సామాజిక సేవ చేస్తున్నటువంటి సంఘమిత్ర అనే ఒక సంస్థను స్థాపించి ఈ బాధ్యతని ప్రతి సందర్భంలోనూ గుర్తు చేస్తున్నటువంటి వ్యక్తి ఒక కార్యక్రమాన్ని అయితే ఇక్కడ ఏదైతే విశాఖ మున్సిపాలిటీ ఉందో మున్సిపల్ కార్పొరేషన్ ఆపోజిట్ గా ఉన్నటువంటి గాంధీ విగ్రహం వద్ద ఆయన ఒక ఇంకుడు గుంతలపై అవగాహన ఉద్యమం అనేది ఆయన చేయటం ప్రారంభించారు. అయితే ఇన్నాళ్ల నుంచి ఆయన చేస్తున్నటువంటి సేవను మనం గమనించవచ్చు. ప్రతి ఒక్క వెహికల్ మీద కూడా ఆయన ఒక గూడులాగా నిర్మించి ఆ గూడుల మీద సమాజంలో ఉన్నటువంటి చెడుని గురించి వద్దు, ఇలా చేయొద్దు అని చెప్పే ప్రతి సందర్భాన్ని మనం చూడొచ్చు. ఒకసారి మనం ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఆయన ఎందుకు ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు అనే విషయాన్ని.
నా పేరు sanghamitra సూరిబాబు అండి. నేను గత 22 సంవత్సరాలుగా ఇలా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. అంటే ప్రజల్లో అవగాహన కలిగించడానికి, అంటే పలు రకాల విషయాల మీద వాళ్ళు పరివర్తన చెందేందుకు, మంచి గురించి అవగాహన పెంచేందుకు ఇలాంటి సేవా కార్యక్రమం చేస్తున్నాను గత 22 సంవత్సరాలు బట్టి. అందులో భాగంగానే ఈ దేశం బాగుండాలంటే, సుభిక్షంగా ఉండాలంటే, సుశిక్షంగా ఉండాలంటే దీనికి ఒక 11 ఉద్యమాలని మొదలుపెట్టాను. ఇది మొదటి ఉద్యమం. ఈ మొదటి ఉద్యమం అంటే ఇంకుడు గుంతల పెరగాలని చెప్పేసి, ఇంకుడు గుంతలు తీయించాలని, అంటే భూగర్భ జలాలు పెంచాలని మా కాన్సెప్ట్. అది భూగర్భ జలాలు పెంచితే అన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. అది ఈ భూగర్భ జలాలు పెంచాలంటే దానికి ఎవరికంటేనే ప్రభుత్వాలు, అధికారులు కాదండి, మెయిన్ ఏంటంటే ప్రజలు. ప్రజలు మేలుకుంటే అది ఆటోమేటిక్ ఏదైనా సక్సెస్ అవుతుంది. ఈ ప్రజలు ఏం చేస్తున్నారు?
అయితే ప్రతి సందర్భం కూడా ప్రజలు మేలుకుంటేనే సక్సెస్ అయ్యే ఇది ఉందండి. అయితే మీరు నేను గమనించి దాదాపు ఒక 20-22 ఇయర్స్ నుంచి చూస్తున్నాము, మీరు కొన్ని వెహికల్స్ కూడా రన్ చేస్తూ ఉంటారు సిటీలో. ఆ వెహికల్స్ మీద ఇటువంటి చాలా స్లోగన్స్ రాస్తూ ఉంటారు. ఇది మీకు అంటే మీరు స్వయంగా చేస్తున్నారా, లేదా ఒక ట్రస్ట్ అయినా ఏర్పాటు చేసుకొని చేస్తున్నారా, లేదా మీకు ఏదైనా సహాయం అందుతుందా?
లేదండి, ఇప్పటికొచ్చి ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా నేను తీసుకోకుండా ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాను నా సొంత నిధులతో. అంటే చిన్న చిన్న వర్క్లు రిపేర్లు చేసుకుంటూ ఆ వచ్చిన డబ్బుల్లోనే నేను ఇలాంటి సేవా కార్యక్రమం చేస్తున్నాను. ఇప్పుడు ఇంకుడు గుంతలు అన్నది ఏంటంటే భూగర్భ జలాలు పెంచడానికి మన కాన్సెప్ట్ అది. ఎందుకంటే ప్రాణాధారమైన వర్షం నీరు దేవుడు ప్రకృతి మన కాలకాడికి ఇస్తున్నాడు. ఈ ప్రజలు మరి తెలివి తక్కువ తెలివైన వాళ్ళు ఏమి అతి తెలివో తెలియదు కానీ ఎక్కడో ఎక్కడ పొలాలకు అందవలసిన నీరుని పట్టణాలకు వాళ్ళు మళ్లించుకొని ఇక్కడ తెచ్చుకొని వాడుకుంటున్నారు. కాళ్ళ కింద అంటే మన తల మీద పడిన వాటర్ని బిల్డింగ్ మీద పడిన నీరు నుంచి భూమిలో మరి ఇంకించుకుంటే అది ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఫ్రీ ఆఫ్ కాస్ట్. కోటి రూపాయలు ఖర్చు పెట్టినా ఒక చుక్క నీటిని పుట్టించలేము. అలాంటిది ఎంతో విలువైన ప్రాణాధారమైన అలా మంచి వాటర్ నుంచి కులికాయలకు వదిలేస్తున్నారు. ఎక్కడి నుంచో కుళాయి నీళ్లు తెచ్చుకుని ఎక్కడ కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చే నీరుని కుళాయి దగ్గరకు వచ్చి కొనుక్కుంటున్నారు ఖరీదు. అసలు మరి ఇది ఫ్రీగా వచ్చిన నీరుని ఎందుకు వాడకూడదు? ఈ ఫ్రీగా వచ్చిన నీరుని భూమిలో దాచుకున్నాం అనుకోండి, ఇప్పుడు బ్యాంకులో డబ్బులు వేసారు, ఎప్పుడు కావాలి డబ్బులు వేస్తున్నారు, ఎప్పుడు కావాలి తీసుకోవచ్చు. అలాగే ఇంకోటి గుంతలో లోపల నీళ్ళు దాచిన నీరుని నచ్చినప్పుడు వాడుకోవచ్చు, తక్కువ ఖర్చు, అసలు ఖర్చు అనేది జీరో, ఇన్వెస్ట్మెంట్ లేదు, మోటార్ ఖర్చు ఒకటి అవుతుందండి. అది
అంటే సూరిబాబు గారికి ఈ అవగాహన రావడానికి కారణం ఏంటి ప్రధానంగా? అంటే మీకు ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందా మీ లైఫ్ లో? అరే ఇలాంటి ఒక ప్రమాదకరమైన సంఘటన కానీ లేదా ఇబ్బంది కలిగే సంఘటన కానీ ఏమైనా జరిగిందా? అప్పటి నుంచి సూరిబాబు గారు ఈ విధంగా మారారా? అసలు సూరిబాబు గారు ఎవరు?
నేనేంటంటే గత 22 సంవత్సరాలు బట్టి చేస్తాను ప్రజల్లోని. ఎందుకంటే వీళ్ళకి అవగాహన కొందరికి ఉండట్లేదండి. కొందరి ఈగో తోటి సంథింగ్ ఏదో దానివల్ల ఏంటంటే ఒకరికి తెలియక ఏదో తప్పులు చేస్తున్నారు. వీళ్ళకి అక్షరాయుధం లాంటి మాటలతోటి రైతు బజార్లోనే కానీ పెద్ద పెద్ద జనసంచారం ఉన్న ఏరియాలోనే మాకు వెహికల్స్, బ్యాటరీ వెహికల్స్ మీద పొల్యూషన్ కలిగించకుండానే ఇలా ప్రజల్లో చైతన్యం దానికి ఇలా చేస్తున్నామండి. నాకేమో సమాజాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యాను. వీళ్ళు చెప్తే వీళ్ళు తెలియకుండా ఉండొచ్చు కొన్ని, దాని గురించి చెప్తున్నాను.
అంటే నా ఉద్దేశం సూరిబాబు గారు ఈ రోజు బ్యాటరీ వెహికల్ అయినా ఏ వెహికల్ అయినా మినిమం 30,000 రూపాయలు ఉంటుంది. అలాంటివి మీ దగ్గర నాకు తెలిసి ఒక 5-6 లేదా 10 పైన ఉన్నట్టుంది.
11 వెహికల్ ఉన్నాయి.
11 వెహికల్స్ ని మెయింటైన్ చేయాలి. సూరిబాబు గారు అసలు ఏం చేస్తూ ఉంటారు? సూరిబాబు గారికి ఇలా చేయాలనే ఆలోచన ఎందుకు కలిగింది అనేది నా ఉద్దేశం.
అండ్ నాకేంటంటే లేదు, మనకి డబ్బు గురించి అయితే అందరు డబ్బులు అయితే తీసుకోము. ఇలాగేంటంటే మనకు ఒక బిల్డింగ్ రిపేర్స్, రీమోడలింగ్ ఇలా చిన్న చిన్న వర్కులు చేస్తుంటాం. వచ్చిన దాంట్లో నాకు పోషకాహారం కింద ఒక కొంత అమౌంట్ 18,000 రూపాయలు మాత్రమే తీసుకుంటాను. మిగతాదంతా ట్రస్ట్గా వాడతాను, సమాజానికే వాడతాను. ఎందుకంటే సమాజం నన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చిందంటే సమాజమే, ప్రకృతే. ఆ దానికి మళ్ళీ నేను తిరిగి ఇచ్చేయాలని చెప్పే ఉద్దేశంతో నా పిల్లలు చదివించుకుంటూ వాళ్ళు ఒక మంచిగా చదివించుకున్నాను ఆ ఉన్న డబ్బులతోనే. అలాగే ఏంటంటే ఈ ఇలాంటి సేవా కార్యక్రమం చేయడానికి అన్నది ఏంటంటే ఇన్స్పైర్ అవడానికి ఏంటంటే సమాజంలో ఇలా పాడైపోతుంది, ఓ భారతీయుడిగా ఈ ఊర్లో పుట్టినందుకు ఈ ఇండియన్ సిటిజన్గా ఉండి ఏమీ చేయకపోతే ఎందుకు, పుట్టడం పెరగడం పిల్లలకన్నా చచ్చిపోవడం ప్రతి ఒక్కరు చేస్తారు. మనమంటూ ఒక మంచి పని చేయాలి కదా, మినిమం మనుషులం కదా అని చెప్పేసి ఉద్దేశంతో సమాజంలో జరుగుతున్న దాన్ని చూసి నాకు ఇన్స్పైర్ అయ్యి నా సొంత నిధులతో ఇప్పుడు దాకా నేను చేసుకొస్తున్నానండి. అది ఇలాంటి ఎందుకంటే చాలా మంది సహకరిస్తున్నారు. మా స్టాఫ్ కానీ వీళ్ళందరికీ చేస్తుంటారు. అలాగే ఫంక్షన్లో భోజనాలు ఉండిపోతే తీసుకొని డిస్ట్రిబ్యూట్ చేయడము, చలికాలంలో నుంచి 400 మందికి టీ అది ఇవ్వడము, ఎండాకాలంలో మజ్జిగలు ఇవ్వడము. ఇలాగే ఇప్పుడు ఈ మధ్యన ఏంటంటే సంఘమిత్ర మల్టిపుల్ టెక్నికల్ ట్రైనింగ్ అని జైల్లోని అంటే నేరాలు చేసిన ఒక యువకులకి, ఖైదీలకి ఏంటంటే యువకులకి ఏంటంటే అబ్జర్వేషన్ హోమ్ అని దానికి ఏంటంటే అందులో నుంచి క్లాసెస్ చెప్తున్నాను. నాకు 18 రకాల వర్కులు వచ్చు, ఎలక్ట్రికల్, ప్లంబింగ్ ఇలా వర్కులు వచ్చు. ఈ వర్కుల్ని వాళ్ళకి ఏమించి నేర్పించి వాళ్ళు ఏంటంటే కూటు కోసం కోటి విద్యలు అన్నట్టు ఏంటంటే వాళ్ళు నేరాలు, తప్పులు, మర్డర్లు, రేపులు, దొంగతనాలు, గంజారాన్ని పాడైపోతుంది, సొసైటీ పాడైపోతుంది యువకులు. వాళ్ళని మార్చడానికి అని చెప్పేసి అక్కడ ఒక 10 లక్షల రూపాయలు నా సొంత నిధులతో ఒక ట్రైనింగ్ సెంటర్ కట్టి దాంట్లో ఉన్న వాళ్ళకి యువకులు కానీ, ఎందుకంటే మాకు అమ్మ బాబు ఆశ లేదు, నాకు చదువు లేదు, ఎలా బతుకుతాను, ఎవరిదో చైన్ కొట్టేస్తాను, 1,00,000 రూపాయలు వస్తుంది, 10,000కి 20,000కి అమ్మేస్తాను, ఆ డబ్బులు హ్యాపీగా బతుకుతాను. అలా కాదు, అందుకని ఒక మర్డర్ చేయాలని రేపు చేయాలన్నా ఎంతో బలం, తెలివితేటలు, ధైర్యం ఉంటేనే చేయగలడు. అలా దీనికి వాళ్ళు నేర్పిస్తున్నాం అండి.
అయితే సూరిబాబు గారు, ఒక నెలకి మీరు ఈ విషయం మీద ఒక నెలకి ఎంతవరకు ఖర్చు పెడతారండి?
నియర్లీ ఒక 40 నుంచి 50 రూపాయలు ఖర్చు అవుతుంది అండి.
ఒక నెలకి.
నెలకి 50 రూపాయలు ఖర్చు అవుతుంది. వాళ్ళకు కూడా ట్రైనింగ్ కాడికి వెళ్ళి వాళ్ళకి ఏదో పన్ను ఇవ్వడము, ఇలా ట్రైనింగ్ సెంటర్లు పుస్తకాలకి ఎగ్జామ్స్ కూడా పెడతాం, వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి చేస్తాం. ఇది కాకుండా ఏంటంటే మొక్కను కట్ట పెంచితే మంచి వృక్షం అవుతుంది. మానవ మొక్కలు ఈ పిల్లలు కరెక్ట్గా ఇప్పుడు పెంచితే 1వ తరగతి నుంచి 9వ తరగతి దాకా వాళ్ళ పిల్లలకి ఏంటవుతుందంటే తాగుబోతుంటే ఎలా మార్చాలి, గయ్యాలతో ఎలా మార్చాలి, అమ్మ నాన్న దెబ్బడుకోకుండా ఎలా చేయాలి, వాళ్ళు మోటివేషన్ చేస్తూ గాంధీ కన్నా గొప్పగా ఎలాగావాలి. మొక్కను పట్టుకుంటే అది మంచి వృక్షం చేయొచ్చు. మానవ మొక్కలు వీళ్ళు పట్టుకుంటే రేపు నా సొసైటీ బాగుంటుంది, నా దేశం బాగుంటుంది, నా ప్రజలు బాగుంటారు. ఆ ఉద్దేశంతో మొక్కలు లాంటి పిల్లలు ఇక్కడ చేస్తున్నాను. దారి తప్పిన యువకులకి ఏంటంటే యువకులకి ఏం చక్కని వస్తున్నాను. సొసైటీలోని ఇలాంటి అవేర్నెస్ పెట్టి నా వంతు బాధ్యతగా నేను చేస్తున్నాను ఈ కార్యక్రమాలు.
సూపర్ అండి, Thank you అండి. చూశారు కదండి, sanghamitra సూరిబాబు గారు గత 22 ఏళ్లుగా విశాఖపట్నంలో తనదైనటువంటి శైలిలో చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఆయన ద్వారానే మనం విన్నాం. అయితే చాలా మందికి తన సంపాదన తనే దాచుకుంటాడు, కానీ మనం చూస్తున్నటువంటి సూరిబాబు ఎవరైతే ఉన్నారో తన సంపాదనలో కేవలం 15% దాచుకొని 75-85% ప్రజాసేవకే అంకితం చేస్తున్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా విశాఖపట్నం సెంట్రల్ జైల్లో ఎవరైతే దారి తప్పినటువంటి యువత ఉంటారో ఈ బాధ్యతలను వారికి నేర్పుతున్నటువంటి వ్యక్తి. ఇటువంటి వ్యక్తిని ఖచ్చితంగా మనం సలామనక తప్పదు.